బోనాల్ స్పెషల్ ఆఫర్లో మీకు ఈ బనారస్ ఐటమ్ టోటలీ మీనా బూటీ, మీనా బార్డర్ ఉంటుంది.
ఓకే,
ఇది కూడా మీకు ఛాలెంజింగ్ ప్రైస్తోనే ఇస్తున్నాం. ఆఫర్ అంటే జెన్యున్ ఆఫర్ ఉంటుంది మరియం టెక్స్టైల్లో, హోల్సేల్లో.
అవునండి. సో మీరు చూడొచ్చు, డైరెక్ట్గా రండి, ఆ ఎంఆర్పి మీద ఉన్న ట్యాగ్ ప్రైస్ చూడండి, ఆఫర్ ప్రైస్లో ఎంత వస్తుంది అనేసి చూడండి.
ప్యూర్ బనారసి డోలా పైన ఇలాంటి మీనా వీవింగ్, అస్సలు కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మీరు. కాంటర్ super colour matching ఉంటుంది.
సూపర్ అసలు colour matching
ఇన్ కేస్ ఈ సెట్లో ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది, మీకు టూ కూడా కావాలంటే తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
saree చూడు, టోటలీ మీకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఓన్లీ ఫర్ మరియం టెక్స్టైల్. హోల్సేల్లో ఎంత డిస్కౌంట్ ఎవరు ఇయ్యరు. saree టోటలీ రిచ్గా ఉంటుంది. ఇలాంటి ఫ్యాన్సీ రకాలు ఉంటుంది. సిల్వర్ అండ్ గోల్డ్ పెట్టి ప్యూర్ బనారసి కాంట్రాస్ట్లో పళ్ళు ఉంటుంది.
చూడండి పళ్ళు ప్యూర్ బెనారసి మీద.
పళ్ళుకి టజల్స్. ఇలాంటి మొత్తం శారీలో లక్ష బూటీ ఉంటుంది సిల్వర్ది. బనారస్లో అంటే చాలా రకాలు ఉంది, ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వెరైటీ ఉంటుంది. ఇలాంటి మీరు డిజైన్ కూడా చూడవచ్చు, ఎన్ని రకాలు ఉంది, చాలా డిజైన్స్ ఉంది. ఇలాంటి different different design.
Hi friends, once again welcome back to our channel. So ఈసారి మన మరియం టెక్స్టైల్స్లో ఆఫర్స్ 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 అయితే ఇచ్చేస్తున్నారంట. ఆల్రెడీ అన్న నాకు చాలాసార్లు కాల్ చేశారు, మేడం మంచి ఆఫర్లో ఇచ్చేస్తున్నాము, సో మీ వీడియో తొందరగా రావాలి అని చెప్పేసి. సో ఎందుకు ఇన్నిసార్లు అన్న కాల్ చేశాడు, ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు ఏంటి అనేసి అన్ననైతే అడిగి తెలుసుకుందాము. సూపర్ షాకింగ్ ఆఫర్స్లో ఇచ్చేస్తున్నారంట. ఇంతవరకు ఎవ్వరు కూడా ఆఫర్స్ అయితే ఇవ్వలేదు. ఓకే అన్న, చాలాసార్లు కాల్ చేశారు, ఆఫర్స్ ఇస్తున్నాం అని చెప్పారు.
Hi friends,
ఏంటి ఆఫర్స్?
ఆఫర్ అంటే స్పెషల్ ఆఫర్ ఉంది ఈ సారీ. అంటే చాలా super variety, Banaras section ground floor special offer తీసుకొచ్చిన
ఆహా, అచ్చా, flat forty percent.
Flat forty percent discount.
flat forty percent discount. Mariam Textile biggest wholesaler, market supplier. ఈ బోనాల్ పండుగ
బోనాలు పండుగ జాతర ఎక్స్క్లూజివ్ గా స్పెషల్ ఆఫర్లో ఇచ్చేస్తున్నారంటండి, ఫ్లాట్ ఫార్టీ percent.
Date కూడా చూపిస్తున్నా మీకు twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine and thirty June వరకు ఆఫర్ ఉన్నాయి. Only seven days flat forty percent discount.
అవునండి, ఎక్స్క్లూజివ్గా ఇది ఎక్కడన్నా ఏ ఏ సెక్షన్లో ఇస్తున్నారు ఈ offer?
only for ground floor Banaras section. Section కూడా చూడొచ్చు. ఇలాంటి మీకు డిస్ప్లే కూడా పెట్టిన ఫ్లోర్కి మీకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని సూపర్ వెరైటీ తీసుకొచ్చిన. చాలా సూపర్ వీడియో ఉంది. ఈ వీడియోకి ఎండ్ వరకు చూడొచ్చు మీరు. చాలా బెనిఫిట్ ఆఫర్ తీసుకొచ్చిన. Minimum billing ten thousand minimum billing చేయాలా, after discount ten thousand billing ఉండాలా.
okay,
ఫ్లైట్
అంటే ఎలా అంటే అండి, ఫర్ సపోజ్ మీరు టెన్ థౌజండ్ బిల్ చేశారనుకోండి, మీకు ఫార్టీ పర్సెంట్ ఆఫర్ అంటే సిక్స్ థౌజండ్ బిల్లింగ్ అవుతుంది. అలా కాకుండా ఫోర్టీన్ థౌజండ్ మీరు అనేది పర్చేస్ చేయండి, మీకు ఫార్టీ పర్సెంట్ కింద ఫోర్ థౌజండ్ లెస్ అయిపోతే టెన్ థౌజండ్ రూపీస్ అనేది బిల్లింగ్ అమౌంట్ ఉండాలి.
ఇలాంటి క్లారిటీగా చెప్తున్నా మీకు. ఫోర్టీన్ థౌసండ్ బిల్ అయితే ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తే మీకు ten thousand after discount billing ten thousand ఉండాలా.
ten thousand ఉండాలి,
ఇలాంటి మీకు సూపర్ ఆఫర్ ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ వరకు ఈ ఆఫర్ ఉంది. Twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty వరకు ఆఫర్ ఉంది.
thirty.
ఒక్కొక్క saree కూడా చూపిస్తా ఎలాంటి ఉంటుంది. Only for ground floor సెక్షన్లోనే ఉంది ఈ offer.
Only seven days offer ఉన్నాయి. ఈ ఆఫర్కి మిస్ చేయకు, కంపల్సరీ మీరు షాప్కి విజిట్ చేయండి. మీకు ఐటమ్స్ కూడా చూపిస్తా, ఒకటే ఒకటే single single saree just sample కోసం కూడా చూపిస్తాను.
ఫస్ట్ వెరైటీ ఏం చూపించేస్తున్నారు?
ఫస్ట్ సూపర్ వెరైటీ చూపిస్తా. ఆఫర్ అంటే బంపర్ ఆఫర్ ఉంది. బోనాల్ స్పెషల్ ఆఫర్లో మీకు ఈ Banaras item Totally Meena బూటీ, మీనా బార్డర్ ఉంటుంది.
okay.
ఇది కూడా మీకు ఛాలెంజింగ్ ప్రైస్తోనే ఇస్తున్నాం. సూపర్ వెరైటీ, ఇలాంటి రిచ్ పళ్ళు, మొత్తం శారీలో మీనా బూటీ, మీనా బార్డర్ ఉంటుంది. హైలైట్ వెరైటీ ఉంది టోటలీ. ఇలాంటి మొత్తం మీనాలో మీకు దీంట్లో కలర్స్ కూడా ఉంటుంది.
అండ్ మనకి రిచ్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుందండి.
రిచ్ బ్లౌజ్ ఉంటుంది.
సో ఓకే అన్న, హోల్సేల్లో మరి saree cost
Six fifty one rupees ఉంది.
ఆరు వందల యాభై ఒక్క రూపాయి.
Are
ఇప్పుడు flat forty percent ఇచ్చి
forty percent discount చేసిన తర్వాత ఓన్లీ త్రీ నైంటీ రూపీస్ పడుతుంది మీకు ఆఫర్ ప్రైస్.
మూడు వందల తొంభై రూపాయలకి ఫ్యాన్సీ, అది కూడా చక్కగా మీనా పట్టు saree అండి.
నెక్స్ట్ కూడా ప్యూర్ ఆర్గన్జా పైన సూపర్ వెరైటీ షిబోయి ఐటమ్ ఉంటుంది. సూపర్ వెరైటీ ఉంటుంది, విత్ సీక్వెన్స్ ఉంటుంది.
విత్ సీక్వెన్స్ గ్యాప్ బోర్డర్.
ఇది కూడా హైలైట్ వెరైటీ ఉంది. ఆఫర్ అంటే జెన్యున్ ఆఫర్ ఉంటుంది మరియం టెక్స్టైల్లో హోల్సేల్లో.
అవునండి. సో మీరు చూడొచ్చు, డైరెక్ట్గా రండి, ఆ ఎంఆర్పి మీద ఉన్న ట్యాగ్ ప్రైస్ చూడండి, ఆఫర్ ప్రైస్లో ఎంత వస్తుంది అనేసి చూడండి. ఇది మనకి పళ్ళు, saree అంతా కూడా ఇట్లా మనకి weaving sequence lines వస్తాయి
ఇది పళ్ళు, totally sequence lines, two side jacquard border ఉంటుంది. ఇలాంటి బ్లౌజ్.
అండ్ బ్లౌజ్. ఓకే అన్న,
దీని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ సిక్స్ not three పడుతుంది. ఆరు వందల
ఆరు వందల మూడు రూపాయలండి. సో ఇట్లా సెట్ తీసుకున్న వాళ్ళు సెట్ తీసుకోవచ్చు, టూ కలర్స్ త్రీ కలర్స్ కావాలంటే అలా కూడా తీసుకోవచ్చు.
ఆరు
మినిమం బిల్లింగ్ మాత్రం ఈ సెక్షన్లో మీరు టెన్ థౌజండ్ రూపీస్ ఉండాలండి after discount.
after discount ten thousand rupees bill ఉండాలా. ఆఫర్ ప్రైస్లో సిక్స్ not three price ఉంది. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేసిన తర్వాత only three sixty one rupees ఆఫర్లో.
నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఎలాంటి ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి.
Wow, కలర్ combination చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో.
Totally colour కాంబినేషన్ కూడా చూడండి, ఫుల్ వివింగ్ ఉంటుంది.
ఓకే,
ఎలాంటి చూడు మీరు, ఇది
saree కూడా చూసారా ఎంత బాగుందో, చక్కగా ఫ్యాన్సీ, మనకి ఫ్యాన్సీ పట్టు విత్ జరీ, ఇట్లాంటి రిచ్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుందండి.
ఫ్యాన్సీ ఉంటుంది.
సండే అందరికీ స్పెషల్ కదా, సో అలాంటి స్పెషల్ డేలో స్పెషల్ వీడియో అండి.
ఇది అలాంటి ఫోర్ కలర్స్ వస్తాయి. ఇది ప్రైస్ వచ్చేసి six twenty one rupees.
Okay,
ఇది ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తే three seventy two rupees పడుతుంది. ఇది
next variety మీకు ప్యూర్ బనారసి డోలా పైన ఇలాంటి మీనా వీవింగ్, అస్సలు కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మీరు. కాంట్రాస్ట్ super colour matching ఉంటుంది.
సూపర్ అసలు colour matching.
ఇలాంటి రిచ్ పళ్ళు, మొత్తం శారీలో అంత హైలైట్ బార్డర్ ఉంది.
పళ్ళు, వావ్, బార్డర్ చూడండి అసలుకి ఎంత హైలైట్ ఉందో. ఇక్కడ చూడండి మీకు బిగ్ బోర్డర్ అనేది తెలుస్తుంది.
ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజు, ప్యూర్ డోలా ఉంది.
ప్యూర్ డోలా, ప్యూర్ డోలా మీద మనకి ఇలా చక్కగా Paithani style border, rich look border. And
Price కూడా చాలా తక్కువ ఉంది, only nine twenty eight rupees.
అవునా, నైన్ ట్వంటీ ఎయిట్లోనే మళ్ళీ flat forty percent discount.
Forty percent discount చేసిన తర్వాత five fifty six rupees challenging rate, only five fifty six రూపీస్కి ఆ సారీ.
నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఎలాంటి మీనాకారి, ఫుల్ మీనాకారి ఉంటుంది. ఓవర్ ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి చూడండి. బార్డర్ చూడు మీరు ఎంత హైలైట్ ఉన్నాయి.
అవును,
ఫోర్ పీస్ ఫోర్ కలర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడు, రిచ్ బ్లౌజ్ ఉంటుంది.
బ్లౌజ్ కూడా చూడండి, ఎలాంటి వన్ మీటర్ ప్లస్ ఉంటుంది.
వన్ మీటర్
ఇది ప్రైస్ వచ్చేసి seven seventy three rupees.
ఏడు వందల డెబ్బై మూడు రూపాయలు ఇన్ హోల్సేల్ ప్రైస్, నార్మల్గా ఇచ్చే price.
Wholesale price ఉన్నాయి Madam. Forty percent discount చేస్తే only four sixty three rupees ఉన్నాయి. ఈ ఆఫర్ మిస్ చేయకు.
ఓకే
ట్వంటీ ఫోర్ నుంచి స్టార్ట్ అయింది, థర్టీ జూన్ వరకు ఉన్నాయి. కంపల్సరీ మీరు షాప్కి విజిట్ చేస్తే బెనిఫిట్ ఉంటుంది.
రెడ్ ఓకే
బెనిఫిట్ కాదు, సూపర్ బెనిఫిట్ ఉంది, కంపల్సరీ విజిట్ చేయాలా. ఇంకొక బెనిఫిట్ అంటే మీకు ఇన్ కేస్ ఈ సెట్లో ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది, మీకు టూ కూడా కావాలంటే తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
అన్ని డిజైన్ కలిపి మీరు బిల్ కూడా చేసుకోవచ్చు మీరు. ఇలాంటి next variety
After discount minimum ten thousand చేయాలి.
ఇలాంటి ప్యూర్ జార్జెట్ పైన ఇది కూడా సూపర్ వెరైటీ ఉంది.
బిల్లింగ్ అనేది
ఇలాంటి మీకు రిచ్ బ్లౌజ్, రిచ్ పళ్ళు, మొత్తం saree ఎంత హైలైట్ ఉంది అసలు.
రిచ్ పళ్ళు, saree అంతా ఇలా కంప్లీట్గా వీవింగ్ వస్తుంది.
saree చూడు టోటలీ మీకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఓన్లీ ఫర్ మరియం టెక్స్టైల్. హోల్సేల్లో ఎంత డిస్కౌంట్ ఎవరు ఇయ్యరు. ఇలాంటి కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది.
అన్న మరి saree కాస్ట్ ఇది ఆరు వందల పది,
Only six ten rupees. Six ten రూపీస్లో అందులో మీకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్. డిస్కౌంట్ చేసిన తర్వాత only three sixty six rupees.
three sixty Six.
Only three sixty six రూపీస్లో బనారస్లో ఎన్ని డిజైన్ ఎన్ని రకాలు ఉంది అసలు చూడొచ్చు మీరు.
అవును
చాలా బల్క్లో మంచి మంచి వెరైటీ ఉంది. నెక్స్ట్ లిలిన్ మీద డార్క్ కలర్ మంచి మంచి ఐటమ్ ఉంది. ఇది కూడా saree ఓపెన్ చేస్తా ఎలాంటి ఉంటుంది. మొత్తం శారీలో ఫుల్ వీవింగ్ ఉంటుంది. Total silver and golden weaving ఉంటుంది. సిల్వర్ బార్డర్ ఉంటుంది. మొత్తం saree టోటలీ రిచ్గా ఉంటుంది. ఇలాంటి ఫ్యాన్సీ రకాలు ఉంటుంది. సిల్వర్ అండ్ గోల్డ్ బిట్టి ఇలాంటి మొత్తం ఇలాంటి saree డిజైన్ ఉంది.
చూడండి పళ్ళు, saree అంతా కూడా మనకి సిల్వర్ అండ్ కాపర్.
కింద బార్డర్ గ్యాప్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్.
ఓకే అన్న,
ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం only five forty five rupees.
ఐదు వందల నలభై ఐదు రూపాయలు. ఇది మీకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేసిన తర్వాత
Only three twenty seven rupees madam.
అంతే.
ఎంత మీకు ట్రిబుల్ లాభం అవుతుంది. కంపల్సరీ విజిట్ చేయి. ఇలాంటి ట్యాగ్ కూడా ఉంది. ఓన్లీ ఫర్ గ్రౌండ్ ఫ్లోర్లోనే ఇలాంటి ఫార్టీ పర్సెంట్ ఫ్లైట్ డిస్కౌంట్ ఉంది. After discount billing ten thousand ఉండాలా. నెక్స్ట్ వెరైటీ కూడా
నెక్స్ట్ ఫ్యాన్సీ హెవీ ఐటమ్ చూపిస్తున్నాం మీకు. టోటల్లీ చూడండి, థౌజండ్ బూటీ వివింగ్ బూటీ ఉంటుంది. టోటల్ చూడు మీరు ఎలాంటి బ్లౌజ్ కూడా చూడు, Rich blouse వస్తే ఇందులో కూడా సిక్స్ కలర్స్ ఉన్నాయి.
చాలా చాలా బాగుందండి. Rich blouse. Okay అండ్ saree కూడా చూడొచ్చండి. మీకు చూడండి థౌజండ్ బుట్టి వీవింగ్లో చక్క మంచి ఫ్యాన్సీ వెరైటీ అన్నమాట. ఇది కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు.
ఇలాంటి కలర్స్ కూడా చూడు, హైలైట్ కలర్స్ ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ not one rupees.
మరి ఆఫర్ ప్రైస్లో ఎంతకు వస్తుంది అనేసి కూడా ఇప్పుడు మీకు అయితే చెప్తాను.
అది ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తే సెవెన్ ట్వంటీ రూపీస్ పడుతుంది అది.
Only for seven twenty.
Only seven twenty rupees, thousand rupees పైన saree ఉన్నాయి. మీకు తీసుకోపోయి మీరు కూడా అంతే మీకు ట్రిపుల్ లాభం ఉంటుంది. మీరు ఖచ్చితంగా షాప్కి విజిట్ చేయండి.
అవును,
ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ జూన్ వరకు ఉన్నాయి. After forty percent discount minimum ten thousand bill చేస్తే ఇస్తా.
నెక్స్ట్ వెరైటీ కూడా ఎంత హైలైట్ ఉంది.
ఇది కూడా చూడండి, హైలైట్ వెరైటీ ఉన్నాయి టోటల్.
టోటలీ ఇలాంటి సిల్వర్ బూటీ ఉంటుంది. రిచ్ పళ్ళు, టోటలీ ప్యూర్ బనారసి కాంట్రాస్ట్లో పళ్ళు ఉంటుంది.
ప్యూర్ మనకి బెనారసి అండి, ప్యూర్ బెనారసి మీద.
పళ్ళుకి టజల్స్. ఇలాంటి మొత్తం శారీలో లక్ష బూటీ ఉంటుంది సిల్వర్ది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం థర్టీన్ ఫోర్టీన్ పదమూడు వందల పద్నాలుగు రూపాయలు రేట్ ఉంది.
పద్నాలుగు
కానీ ఆఫ్టర్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత only seven eighty eight only seven eighty eight rupees.
seven eighty eight.
Next
Next item చూడండి, కోటా మీద లిలిన్ ఐటమ్ ఉన్నాయి. టోటల్లీ చూడు హెవీ ఐటమ్ ఉంటుంది. ఎలాంటి చూడు మీరు,
Wow, border కూడా చూడండి ఎంత క్లాసీ లుక్ ఉందో మీకు కంప్లీట్గా. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి
బ్లౌజ్ కూడా రిచ్ బ్లౌజ్ ఉంటుంది. ఎలాంటి ఇందులో సింగిల్ కలర్ ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి సిక్స్ ట్వంటీ రూపీస్.
ఆరు వందల ఇరవై రూపాయలు. సో
ఆరు వందల ఇరవై రూపాయల్లో కూడా మీకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నా. డిస్కౌంట్ చేసిన తర్వాత త్రీ సెవెంటీ టూ రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ వెరైటీ ఇది కూడా హైలైట్ వెరైటీ ఉంది. ఇలాంటి మొత్తం వీవింగ్ చెక్స్ డిజైన్ ఉంటుంది, మీనా బార్డర్ ఉంటుంది, చాలా different colour matching, dark matching ఉంటుంది, రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ ఉంటుంది. ఇలాంటి మొత్తం saree ఇలాంటి బూటీ ఉంటుంది. సూపర్ వెరైటీ ఉంది. బనారస్లో అంటే చాలా రకాలు ఉంది, ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వెరైటీ ఉంటుంది. ప్రైస్ మాత్రం ఓన్లీ పదమూడు వందల పదిహేడు రూపాయలు పడుతుంది మీకు.
Thirteen seventeen rupees అండి.
Thirteen seventeen
ఇది ఆఫ్టర్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత సెవెన్ నైంటీకి అయితే వచ్చేస్తుంది.
only seven nineteen rupees challenging. ఇలాంటి మీరు డిజైన్ కూడా చూడవచ్చు, ఎన్ని రకాలు ఉంది, చాలా డిజైన్స్ ఉంది. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్. ఇంకా వెరైటీ నేను ఓపెన్ చేయలేదు, ఓన్లీ శాంపుల్, జస్ట్ శాంపుల్ చూపిస్తున్నా మీకు. ఇలాంటి వర్క్లో ఉంది మీకు కోటా, ఆర్గన్జా, సీక్వెన్స్, బనారసి, ఇలాంటి లెలిన్ చాలా వెరైటీ ఉంది.
బెనారసి, కుప్పడాలు
ఇంకా నెక్స్ట్ వెరైటీ కూడా
ఇప్పుడు నెక్స్ట్ చూడండి, హెవీ మీనాకారి ఐటమ్ ఉన్నాయి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తే ఎలాంటి చూడు మీరు, ప్యూర్ సిల్క్ క్లాత్ ఉంటుంది.
చాలా డిఫరెంట్గా ఉంటాయండి.
ఎలాంటి చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి మేడం చాలా.
అవును, బ్లౌజ్ కూడా చూడు.
ఎలాంటి ఉంటుంది చూడు, బ్లౌజ్ కూడా చూడు మీరు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కి బార్డర్ కూడా వస్తే ఎలాంటి four four colour six six colour chart ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి twelve forty one rupees.
After discount మీకు సెవెన్ ఫార్టీ ఫోర్కి అయితే వచ్చేస్తుంది.
నెక్స్ట్ వెరైటీ కూడా బాక్స్ ఐటమ్ బనారస్లో సూపర్ వెరైటీ ఉంది. ఇది కూడా హైలైట్ ఐటమ్ ఉంది. వర్క్ బ్లౌజ్తో సహా ఉంటుంది ఐటమ్. ఇలాంటి ఐటమ్ కూడా చూడొచ్చు, ఎంత డిఫరెంట్.
ఓకే,
ఇలాంటి మొత్తం హ్యాండ్ వర్క్ బ్లౌజ్ ఉంటుంది దీనికి. ఇది కూడా saree ఓపెన్ చేస్తాం, మొత్తం రిచ్ టోటలీ మీకు mirror and stone item ఉంది.
saree అంతా వర్క్ వచ్చిందన్న, స్టోన్ వర్క్ అండి.
మొత్తం మిర్రర్ స్టోన్ వర్క్ ఉంటుంది. ఇలాంటి బ్లౌజ్ వస్తుంది.
చూడండి అసలు ఎంత బాగుందో.
చాలా హైలైట్ వెరైటీ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, only six eighty two rupees.
Wholesale price six eighty టూవా?
Only six eighty two rupees. Discount డిస్కౌంట్ కూడా ఉంది.
దాంట్లో మళ్ళీ డిస్కౌంట్ ఉంది.
ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తే ఫోర్ not nine rupees పడుతుంది. హైలైట్ ఐటమ్ ఉంది. సో కంపల్సరీ విజిట్ చేయండి.
నిజంగా అండి, అసలు నాలుగు వందల తొమ్మిది రూపాయలకి ఎంత బ్యూటిఫుల్ వెరైటీ అనేది అస్సలు రీటైల్లో కూడా ఇలాంటి ఆఫర్స్ ఇయ్యరు.
అసలు రీటైల్ నేను ఏం చెప్పినా మీకు ఈ ఆఫర్ అంటే లాస్ట్ మార్కెట్లో అంటే మన ఆఫర్ ఎవరు ఇయ్యరు. మరియం టెక్స్టైల్ అంటే బిగ్గెస్ట్ హోల్సేలర్, మొత్తం మార్కెట్ సప్లై చేస్తా, దానివల్ల మీకు ఈ రేట్ ఇస్తున్నా నేను.
జెన్యూన్ ఆఫర్ ఉన్నాయి, ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ వరకు ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ చూడండి, బాన్ని ప్రింట్ మీద గ్యాప్ బార్డర్ చూడు మీరు, గ్యాప్ బార్డర్ వస్తే టోటల్ సీక్వెన్స్ వర్క్ కూడా ఉంటుంది.
విత్ సీక్వెన్స్. ఇది పళ్ళు, saree మొత్తం కూడా చూడొచ్చు.
ఇది చూడండి, ఇది పళ్ళు, ఇది ఫుల్ saree డిజైన్ చూడు మీరు, టోటల్ saree డిజైన్. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, one metre plus blouse ఉంటుంది.
okay,
ఇందులో కూడా కలర్స్ చూడు మీరు, హైలైట్ కలర్స్ ఉన్నాయి. ఎలాంటి కలర్స్ చూడు మీరు, టోటల్ కలర్స్ ఎలాంటి six six colour, eight eight colour ఉంటుంది.
saree cost అనేది
Eight forty seven rupees,
in offer ప్రైస్లో మీకు ఫైవ్ not ఎయిట్కి అయితే వచ్చేస్తుంది.
five naught eight rupees, forty percent discount చేస్తే.
నెక్స్ట్ వెరైటీ కూడా మంచిగా ప్యూర్ కోరా ఖాదీ మీద ఇలాంటి డిజైన్ చూడవచ్చు మీరు. టోటలీ జెకార్డ్ బార్డర్లో మంచి వెరైటీ ఉంది, ఫ్యాన్సీ వెరైటీ టోటలీ. ఈసారి అంటే మరియం టెక్స్టైల్లో బోనాల్ special offer the benefit compulsory తీసుకోవాలా.
అవునండి. సో మళ్ళీ చెప్తున్నాను, సో మళ్ళా మొత్తం సెక్షన్స్ ఫార్టీ పర్సెంట్ అనేది లేదు, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రమే ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్.
ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో, మిగతా ఫ్లోర్లో కూడా మీకు ప్రైజెస్ అన్ని డిస్కౌంట్ ప్రైస్ ఆఫరే ఉంది అవి. ఇది బ్లౌజు, ఇందులో కూడా మీకు కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం only six fifty rupees,
ఆరు వందల యాభై రూపాయలు. ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత మీకు ఈ saree వచ్చేసరికి త్రీ నైంటీకి అయితే ఇచ్చేస్తున్నారండి.
only three ninety rupees. Challenging ఇస్తున్నా మార్కెట్లో అంటే ఎవరు ఇయ్యరు. Mariam textile, only Mariam textile. రావాలా తీసుకోవాలా, చాలా వెరైటీ ఉంది. ఇంకా డిస్ప్లేలో చూడు, ఫైవ్ హండ్రెడ్ ప్లస్ డిజైన్స్ ఉంది మన దగ్గర. శాంపిల్స్కి కొన్ని ఓపెన్ చేస్తున్నా, మీరు కంపల్సరీ విజిట్ చేయండి.
సో చూసారు కదండి, ఇలాంటి ఆఫర్స్ అన్ఎక్స్పెక్టెడ్ ప్రైజెస్లో అన్న వాళ్ళు అయితే ఇచ్చేస్తున్నారు. సో ఈ ఆఫర్ని ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఇలాంటి టైంలో మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, ఆల్రెడీ రన్ చేస్తున్న వాళ్ళు ఇలాంటి టైంలో తీసుకెళ్ళి మీరు ట్రిపుల్ ప్రాఫిట్లో అనేది సేల్ చేసేసుకోవచ్చు అనమాట. సో మీ బిజినెస్ కూడా ఫాస్ట్గా గ్రోతింగ్ కూడా అయిపోతుంది. మరి ఇలాంటి ఆఫర్స్ మిస్ చేసుకోకుండా ఉండాలంటే ఫాస్ట్గా విజిట్ చేసేసేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేస్తాను.